తెల్లందాక సావాలన్నో, రాతు పైలుకోవాలన్నో, తెల్లందాక సావాలన్నో. నిద్ర సరిగా లేదాయే, రాత్పైలు తప్పదాయే, బారగంట, అగో బారగంట నిలుసుండాలే, తెల్లందాక పడి సావాలే, రాతు పైలుకోవాలన్నో. ఈ పాట ఇప్పుడు పనికిరాదు, అయినా కానీ నాకు సంతోషం. ఎందుకంటే అప్పుడు రాత్పైలు చేసి అట్లా బాధపడి వ్యవస్థ పుండు పుండయి బాధపడి అందరూ కూడా అంటుంటారు, ఏం రాత్పైలు ఇది, మనకి జీవితాంతం ఇట్నే ఉంటుందా అని చెప్పేసి మస్తు బాధపడుతుంటారు. బాధపడుతుంటే ఈ పాట రాసి కొంచెమన్నా జర సంతోషంగా నడుపుకుందాం అన్నట్టు. అంటే ఇప్పుడు ఈ ఇంత కాలానికి మరి ఈ పాట కనుమరుగైతుంది, దానికి నేను సంతోషిస్తున్నా. ఇప్పుడు రాత్పైలు వద్దు, మనం 8 గంటల డ్యూటీలో 12 గంటల పని చేసుకుందాం, హాయిగా బతుకుదాం. ఏమైనా ఇబ్బందులు ఉంటే డాక్టర్ సాబ్ దగ్గర పోదాం. చెప్పింది కదా, 17వ నంబర్ రూము, సివిల్ హాస్పిటల్. ఒక మనసుకు సంబంధించిందే కాదు, అన్ని కూడా ఆరోగ్య సంబంధించిన ఎలాంటి వ్యవస్థ అయినా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందులో అందరు డాక్టర్లు ఉంటారు దాదాపుగా సివిల్ హాస్పిటల్లో. ఇక సదానందం కూడా ఉంటాడు, సదానందం కూడా అలానే ఈయన కూడా ఎన్ని ఏళ్ళ తరబడి ఈయన వార్పింగ్ పని చేసిండు గాజుల బాలయ్య దగ్గర, ఎన్నో అష్ట కష్టాలు ఎల్లదీసిండు. అయితే వాస్తవం.